Hi friends, welcome back to our channel Rojaprasad trends. ఈరోజు అయితే స్పెషల్ ఆఫర్ ఉంది. ఈ శారీస్ వచ్చేసి మనకి ప్లేన్లో థౌజండ్ రూపీస్కి ఫోర్ శారీస్ అండి. ఇక నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి స్క్రీన్ షాట్ అయితే పెడితే టూ శారీస్ కూడా నేను ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ చేస్తాను. అంటే ఇంతకుముందు ఉన్న సబ్స్క్రైబర్లు కూడా స్క్రీన్ షాట్ చేసి ఉండాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, అట్లాగే లైక్ ఇచ్చి ఉండాలి. ఏ శారీస్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోండి. ఫోర్ తీసుకోవచ్చు, అట్లాగే టూ శారీస్ కూడా తీసుకోవచ్చు అండి. ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఫోర్ తీసుకుంటే థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టి లైక్ సబ్స్క్రైబ్ ఉండేలా. ఓకే, ఇప్పుడైతే మనం శారీ చూద్దాం. శారీ వచ్చేసి పేస్టల్ షేడ్లో డబల్ కలర్లో ఉంది. మనకి చిమ్మర్ లైన్స్లో సింగిల్ కలర్లో ఉన్నాయి, అట్లాగే పేస్టల్ షేడ్ సింగిల్ కలర్స్లో ఉన్నాయి. చూడండి, ఇప్పుడు శారీస్ నేను ఇలా ఒక్కొక్కటిగా వేస్తాను. ఫొటోస్ అయితే పెట్టడం కుదరదు. ఇట్లాగే స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఇంకా మళ్ళీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి శారీ ఫోటో వచ్చేలా పెట్టండి. అలా అయితే two saris five hundred free షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. మీరు ఆలస్యం ఎందుకు, ఇంకా తొందర తొందరగా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. టూ are four మీరు ఎంతైనా తీసుకోవచ్చు. జార్జెట్లో ఉన్నాయి, ఇంకా మనకి పేస్టల్ షేడ్స్లో ఉన్నాయి, చిమ్మర్ లైన్స్లో ఉన్నాయి, చిల్లీ పట్లో. ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చేసి చిల్లీ పట్లో. ఇది సేమ్ టమాటో రెడ్లో మనకి త్రీ శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ గ్రీన్ కూడా. ఇట్లాగే డబల్ కలర్ పేస్టల్ షేడ్లో అయితే తెలుసు కదా, five hundred four fifty sale చేసిన శారీస్ ఇప్పుడు టూ ఫిఫ్టీ ఓన్లీ మన న్యూ సబ్స్క్రైబర్ల కోసం, అట్లాగే మన సబ్స్క్రైబర్ల కోసం ఈ ఆఫర్ అయితే పెట్టాను. ఓకే అండి, తొందర తొందరగా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి థౌజండ్ బూటా. ఈ థౌజండ్ బూటాలో కూడా మనకి టూ కలర్స్ అయితే ఉన్నాయండి, parrot green and pink. Sari పన్నా వచ్చేసి సిక్స్ మీటర్స్ ఉంటుంది. ఇవి జార్జెట్లో లైట్ క్రీమ్ కలర్లో ఉన్నాయి, off white two saris. Six six ఎబోనే ఉంటుందండి శారీ కట్టు వచ్చేసి సిక్స్ అని చెప్తున్నాను, పక్కా సిక్స్ అయితే ఉంటుంది, ఇంకా కొన్ని ఎక్కువే ఉంటాయి. ఈ డబల్ కలర్ పేస్టల్ షేడ్లో అయితే చాలా సూపర్ క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ. మనకి only five hundred two saris కనుక తీసుకోవాలనుకుంటే న్యూ సబ్స్క్రైబర్స్ అయితే సబ్స్క్రైబర్ చేసుకొని లైక్ చేసిన screen shot, sari screen shot అయితే పెట్టడం మర్చిపోద్దండి. ఇంకా లైక్ లేకున్నా సబ్స్క్రైబ్ లేకున్నా ఈ ఆఫర్ అయితే వర్తించదండి. ఓకే, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి శారీ స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ. ఓకే ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి క్వాలిటీ శారీసు, మళ్ళీ తక్కువ ప్రైజ్లో. ఇది అసలు హోల్సేల్ ప్రైస్ కూడా కాదండి. మనం గివ్ అవే ఇవ్వాలనుకున్నాను, కాకపోతే గివ్ అవే ఇస్తే ఒకరికిద్దరికి వస్తుంది. ఇలా కనుక నేను పెట్టుకుంటే మన సబ్స్క్రైబర్స్కి ఇంకా న్యూ సబ్స్క్రైబర్స్ కూడా ఇచ్చినట్టు అవుతుందని ఇలా అయితే నేను పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా స్క్రీన్ షాట్ ఇంకా సబ్స్క్రైబ్, లైక్ ఉండేలా చూసి శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్ ఉండేలా చూసి శారీ స్క్రీన్ షాట్ పెట్టి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఈ శారీస్ అయితే బుక్ చేసుకో. Thank you for watching. Bye.